ఇర్రెగ్యులర్గా ఉంటుంది ట్రాఫిక్. అటువంటి రోడ్స్లో మనము డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. ఎదుటి వాళ్ళు రాంగ్ రూట్లో వచ్చారు, మీ బస్ తగిలి ప్రమాదం జరిగింది, నా తప్పు లేదు కదా, నా తప్పు లేదు, ఎదుటివాడు తప్పు అని చెప్పడానికి లేదు. ఓకే, రాంగ్ రూట్లో వచ్చాడు, కానీ నీకైతే కనిపిస్తుంది కదా వెహికల్, అలాంటప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా. సో డ్రైవర్ ఉద్యోగానికి ఫస్ట్ అర్హత కొండంత ఓపిక ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఏమి ఎప్పుడు కూడా విసుక్కోకూడదు. దారిలో ఎవరో ఒకరు రాంగ్ చేసినా కూడా మీరు ఇరిటేట్ కాకూడదు. అరుస్తూ ఉంటారు చాలా మంది ఏ అని చెప్పేసి, అలా మనం ఎప్పుడు చేయకూడదు. పేషెన్స్ ఉండాలి. డ్యూటీకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా రావాలి. మీ మీ దగ్గర ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, ఆర్టీసీలో మందు కొట్టి వస్తే ఎలా ఉంటుంది, వెంటనే పక్కన పెట్టేస్తారు. ఇంకా మరేమి ఆలోచించరు, ముందు పక్కన పెట్టేస్తారు, వాళ్ళని డ్యూటీకి తీసుకోరు అంతే ఇంకా. సో అది మీరు ఆల్రెడీ చూసుంటారు. ఇంకా వేరే ఇతరత్ర బ్యాడ్ హ్యాబిట్స్ ఉండకూడదు. రెండవది, మీరు ఏ మీరు ఆర్టీసీ రూల్స్ అంటే ఈ డ్రైవింగ్ రూల్స్ తూచా తప్పకుండా పాటించాలి. మీరేవి కూడా వయలేట్ చేయకూడదు. అంటే ఓవర్టేక్ చేసేటప్పుడు ఎలా చేయాలి? ఓవర్టేక్ చేసేటప్పుడు
వెనక ముందు చూసుకొని సిగ్నల్ ఇచ్చి
ఫస్ట్ మీకు ఎదురుగా ఉండే రోడ్డు యాభై మీటర్ల వరకు కనిపించాలి ముందు. చాలా మంది ఏం చేస్తారు, ముందు పక్కకు వెళ్ళి తర్వాత చూస్తుంటారు, అవునా కదా? ఎందుకైతా ఉంటాయి ప్రమాదాలు? ఇప్పుడు ఎదురుగా బైక్ వాడు వస్తున్నాడు అనుకోండి, ఇప్పుడున్న యాక్సిడెంట్స్ లో తొంభై శాతం ప్రమాదాలు ఎవరితో అవుతున్నాయి? బైక్ యాక్సిడెంట్ తొంభై శాతం. సో ఎదురుగా బైక్ వాడు స్పీడ్ గా వచ్చేస్తా ఉంటాడు ఎట్లా అంటే అట్లా. మీరు చూసుకోకుండా ఏం లేదనుకుని పక్కకి వెళ్ళారనుకోండి, ఓవర్టేక్ చేశారనుకోండి, కంట్రోల్ ఉండదు. తర్వాత ఇంకొకటి, మీ ముందు బస్సుకి మీ బస్సుకి యాభై అడుగుల దూరం మెయింటైన్ చేయాలి. ఇప్పుడు ఇట్లాంటి విషయాల్లో చాలా వరకు కొన్నిసార్లు బస్సులు డ్యామేజ్ అవుతుంటాయి. అప్పుడు డ్రైవర్ రాస్తుంటాడు, నా తప్పు లేదు, నా ముందు వెళ్ళే వెళ్ళే బస్ డ్రైవరు సడన్ గా బ్రేక్ కొట్టి ఆపాడు, అందువల్ల నా బస్ తగిలి ప్రమాదం అయిందంటే అది కోర్టులో కూడా చెల్లదు. కొన్ని కార్లు అవి స్పీడ్ గా వెళ్తూ డ్యామేజ్ అవుతూ ఉంటాయి, వాళ్ళు కోర్టులో క్లెయిమ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కోర్టు కూడా వాళ్ళకి ఇన్సూరెన్స్ అమౌంట్ ఇవ్వదు. ఎందుకు అంటే మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేయలేదు, ముందు వెహికల్ వెళ్తున్నది, అతనికి ఏదో అడ్డం వచ్చింది, ఏదో పిల్లవాడు ఏదో సడన్ గా వచ్చాడు అనుకోండి, ఆయన బ్రేక్ కొట్టాలా లేదా కదా, బ్రేక్ కొట్టాల్సిందే.
డిస్టెన్స్ మెయింటైన్ చేయలేదు.
కాబట్టి వెనక ఉండే వెహికలే ఖచ్చితంగా డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి, ఇది ఇంపార్టెంట్. అట్లాగే ఇందాక చెప్పాను కదా, బైక్స్ సడన్ గా వస్తూ ఉంటాయి. ఎస్పెషల్లీ ఏంటంటే మనం హైవే మీద వెళ్తున్నప్పుడు మధ్యలో ఊర్లు కలుస్తూ ఉంటాయి. అలాంటి చోట ఈ బైక్ వాళ్ళు స్పీడ్ గా రోడ్డు మీదకి వచ్చేస్తూ ఉంటారు. సో అతనికి తెలుసు కదా, అతనే స్లో చేసుకోవాలి కదా అని మీరు అనుకోవచ్చు. కానీ అక్కడ మనం చేయాల్సింది ఏంటి, అలా ఏదైనా జంక్షన్స్ వచ్చినప్పుడు వెంటనే మీ కాలు యాక్సిలరేటర్ మీటర్ నుంచి పక్కకు వచ్చేయాలి, స్లో చేసుకోవాలి, ఫస్ట్ స్లో చేసుకోవాలి, హారన్ కొట్టాలి. అదే మీరు చేయాల్సిన పని.
ఓకే, ఇవన్నీ ఉంటాయి. తర్వాత అలవాట్లు. అలవాట్లు అంటే మందు కొట్టడం అని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే ఒక డ్రైవర్గా ప్రతిదీ కౌంట్స్. మీరు ఏం తింటున్నారు, చిన్న చిన్న విషయాలు కూడా కౌంట్ అయి కౌంట్ అవుతాయి. మీరు పొద్దున్నే డ్యూటీ ఉంది, ఇంట్లో మీ ఆవిడ గారు మంచిగా దోశలు పెట్టారనుకోండి, బాగా రుచిగా ఉన్నాయని మీరు నాలుగైదు దోశలు లాగించి డ్యూటీకి వచ్చారు, ఎలా ఉంటుంది?
నిద్ర నిద్ర
ఎందుకు చెప్తున్నానంటే మీరేం తింటున్నారు, ఏం తాగుతున్నారు, మీరే మీ లైఫ్, మీ హ్యాబిట్స్ ఎట్లా ఉన్నాయి, ఎవ్రీథింగ్ కౌంట్స్ అన్నమాట ఇక్కడ. అట్లాగే మీరు ఏదైనా డ్యూటీకి వెళ్ళారు, జనరల్గా ఇప్పుడు ఆర్టీసీ బస్సెస్ ఉన్నాయనుకోండి, ఏదైనా డాబా మీద డాబా దగ్గర ఆపుతుంటారు. అంటే మన క్యాంటీన్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి వాళ్ళు ఏం చేస్తారు, అవుట్ సైడ్ హోటల్స్ దగ్గర ఆపుతుంటారు. అక్కడ ఏంటంటే వాళ్ళు మంచి భోజనం పెడతారు, అంటే డ్రైవర్కి కొంచెం స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తారు, రైట్? సో కదా. సో అలాంటప్పుడు మీ మన డ్రైవర్ గారు అతను ఏమనుకుంటున్నాడు, బా అసలు నాకు స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తున్నాడు అని చెప్పేసి అతను అక్కడ మంచి చికెన్ మటన్, మనం అంతా ఇక్కడ బయట కూర్చుంటే వాళ్ళకి మాత్రం కర్టెన్ వేసేసి లోపల కూర్చోపెట్టి మంచిగా ఇస్తారు. సో మామూలుగా ఇందా చెప్పాను, మామూలు భోజనం తింటేనే, అన్నం పప్పు తింటేనే మనకి భోజనం తర్వాత నిద్ర వస్తుంది.
నిద్ర
మరి మీరు చికెన్ మటన్ బిర్యానీ తింటే కదా చాలా ప్రమాదం కదా. సో బస్సుకి ఏమైనా ప్రమాదం జరిగితే ఫస్ట్ ఎవరికి ప్రాబ్లం? ఫస్ట్ ఉండేది ఎవరు బస్సులో?
డ్రైవర్.
కానీ మీరు అనుకుంటున్నారు అతను ఆ క్యాంటీన్ డాబా ఓనర్ నన్ను ఎంతో మర్యాద చేస్తున్నాడు, కానీ అతను తన బిజినెస్ కోసం మిమ్మల్ని వాడుకుంటున్నాడు అంతే. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. మీరు డ్యూటీలో ఉన్నప్పుడు నాన్ వెజ్ కానీ ఏదైనా హెవీ ఐటమ్స్ తీసుకోవద్దు, రైట్? చాలా చిన్న చిన్న విషయాలు కూడా కౌంట్ అవుతాయి డ్రైవర్స్. అలాగే డ్యూటీకి వచ్చేటప్పుడు మీరు ఇంట్లో గొడవలు పెట్టుకోను, ఓకే, అలా రాకూడదు. మీ ఇంట్లో వాళ్ళు కూడా మీకు సహకరించారనుకోండి, ఇప్పుడు మ్యారేజ్ అయి ఉంటుంది, మీకు డ్యూటీ పొద్దున ఫైవ్ ఓ క్లాక్ అనుకోండి, మీ ఇంట్లో ఆవిడ పొద్దున్నే ఫోర్ నాలుగు గంటలకు లేచి మీకు మధ్యాహ్నం కూడా క్యారియర్ పెట్టి ఇచ్చింది అనుకోండి, మీరు ఎంత హ్యాపీగా బయటకు వస్తారు కదా. అలా మీ ఇంట్లో వాళ్ళకు కూడా మీరు ట్రైన్ అప్ చేసుకోవాలి.